ఈ రోజే రైతులకు సంబంధించి pm kisan డబ్బులు అయితే మోడీ గారు విడుదల చేస్తూ ఉన్నారు. భారతదేశ రైతులను అయితే సత్కరిస్తూ ఉన్నారన్నమాట. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రోజైతే మనకి తొమ్మిది కోట్ల ఇరవై ఆరు లక్షల మంది రైతుల ఖాతాలకు రైతుల ఖాతాలకు ఇరవై వేల కోట్లకు పైగా నేరుగా బదలాయింపు కార్యక్రమం అయితే pm kisan samman nidhi యొక్క పదిహేడవ విడత సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. ఈరోజు మనకి సాయంత్రం ఐదు గంటలకు వారణాసిలోని pm kisan samman nidhi పథకానికి సంబంధించి రైతుల ఖాతాలకు అయితే డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. లబ్ధిదారు రైతుల మూడు సమాన వాయిదాల్లోనే ప్రతి సంవత్సరం ఆరు వేలు అయితే చెల్లిస్తూ ఉంటారు కదా. అందులో భాగంగా చూసుకుంటే రెండు వేల రూపాయలు పదిహేడవ విడతకు సంబంధించి ఈ రోజు మనకైతే వేయబోతున్నారన్నమాట. సో ఇది అఫీషియల్ న్యూస్ ఇప్పుడు వచ్చింది. సో ఈ రోజు మనకి pm kisan డబ్బులు అయితే వస్తున్నాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే మీకు పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను.